ఆన్లైన్లో ఒక అజ్ఞాత వ్యక్తి చేసిన వాదన ఇప్పుడు పెద్ద చర్చకు దారితీసింది. అసలు సినిమా టికెట్ ధరలకు పైరసీకి మధ్య సంబంధమేంటి? సినిమా పరిశ్రమ ఆర్థిక వ్యవస్థను ఒక సాధారణ ప్రేక్షకుడు ఎలా చూస్తున్నాడు? ఈ విషయాలన్నింటినీ లోతుగా పరిశీలిద్దాం పదండి. చూశారుగా, ఈ ఒక్క వాక్యం చాలు మొత్తం సమస్య ఏంటో చెప్పటానికి. మీకు టికెట్ ధరలు ముఖ్యం కాకపోవచ్చు, కాని మాకు మాత్రం చాలా ముఖ్యం. ఈ మాట వెనుక ఎంత ఆవేదన ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం డబ్బు గురించి కాదు, ఒక ప్రేక్షకుడి ఆవేదన, అతని ఆర్థిక పోరాటం గురించి. సరే, అసలింత ఆవేదనకు కారణమేంటి? ఒకప్పుడు సినిమా అంటే అందరికీ అందుబాటులో ఉండే వినోదం. కాని ఇప్పుడు పరిస్థితి అలా లేదు. సినిమా అనేది తమకు అందని ద్రాక్షలా మారిపోయిందని, ఇండస్ట్రీతో తమకు సంబంధం తెగిపోయిందని ఒక ప్రేక్షకుడి ఆవేదనే ఈ వాదనకు మూలం.
ఈ మొత్తం వాదనకు పునాది ఒక్కటే, ధర. సినిమా తీసేవాళ్లకి, చూసే మధ్యతరగతి జనాలకి మధ్య ఒక పెద్ద గొడవ జరుగుతోందట. ఆ గొడవకు కారణం ఈ ధరలే. ఒకప్పుడు సరదాగా ఉన్న సినిమా ఇప్పుడు ఒక పెద్ద ఆర్థిక భారంగా మారిపోయింది. అందుకే మేకర్స్కి, ఆడియన్స్కి మధ్య దూరం పెరిగిపోతోందని ఈ వాదన గట్టిగా చెబుతోంది.
అయితే ఈ ఖర్చుల భారం ఎలా ఉంటుంది? అసలు ప్రేక్షకులు ఎలాంటి ఖర్చులు ఎదుర్కొంటున్నారో, ఈ వాదన ఎలా విడమరచి చెబుతుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ సమస్య ఒక్కటే కాదు, రెండున్నాయట. అందుకే దీన్ని రెట్టింపు భారమంటున్నారు. ఒకవైపు ఆకాశాన్నంటుతున్న టికెట్ ధరలు, థియేటర్లోకి వెళ్లాలంటేనే భయపడే అంతగా. మరోవైపు లోపలికి వెళ్ళాక పాప్కార్న్, కూల్ డ్రింక్ ధరలు చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. అంటే టికెట్ కొని లోపలికి వెళ్లటం ఒక భారమైతే, అక్కడేమైనా కొనడం ఇంకో పెద్ద భారం. ఈ రెండూ కలిపి జేబుకు చిల్లు పెడుతున్నాయని ఈ వాదన సారాంశం.
సరే, ఇంతలా వసూలు చేస్తున్న ఈ డబ్బంతా అసలు ఎక్కడికి పోతోంది? ఈ ప్రశ్నకు సదరు వాదనాకర్త ఒక థియరీని ముందుకు తీసుకొచ్చారు. ఆయన ప్రకారం ఇదొక విషవలయం లాంటిది. ఆ చక్రం ఎలా తిరుగుతుందో చూద్దాం.
చూడండి, ఇది చాలా సింపుల్గా ఉంది. మొదటి స్టెప్, మనం అంటే ప్రేక్షకులు డబ్బులు పెట్టి టికెట్లు కొంటారు. ఆ డబ్బు నిర్మాతల దగ్గరికే వెళ్తుంది. వాళ్ళు ఆ డబ్బులోంచి సింహభాగాన్ని హీరోలకి అంటే స్టార్లకి భారీ రెమ్యూనరేషన్లుగా ఇస్తారు. మరి అంతంత రెమ్యూనరేషన్లు ఇవ్వాలంటే మళ్లీ టికెట్ ధరలు పెంచాలి. దీంతో టికెట్ ధరలు ఎప్పటికీ తగ్గవు, పైగా పెరుగుతూనే ఉంటాయి. మళ్లీ మొదటికే వస్తాం. ఇదొక లూప్ అన్నమాట. దీన్ని బ్రేక్ చేయడం కష్టం అని వాదిస్తున్నారు.
ఒక్కసారి ఈ నంబర్ చూడండి, 300 కోట్లు. ఇది ఒకే ఒక్క అగ్ర నటుడికి ఇచ్చిన రెమ్యునరేషన్ అని ఈ వాదనలో ఉదాహరించారు. ఇంత పెద్ద మొత్తం ఒకే వ్యక్తికి వెళ్తుంటే ఇక టికెట్ ధరలు ఎందుకు తగ్గవని ప్రేక్షకులు ప్రశ్నిస్తున్నారు. ఈ భారీ పారితోషికాలే తమ అసంతృప్తికి, ఆగ్రహానికి అసలు కారణమని వాళ్ల అభిప్రాయం.
సరే, వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, స్టార్లకి ఇస్తున్నారు, టికెట్ రేట్లు పెంచుతున్నారు, అంతా బానే ఉంది. కానీ దీనివల్ల వచ్చే అవుట్పుట్ ఏంటి? మళ్ళీ అవే రొటీన్ కథలు, అవే పాత ఫార్ములా సినిమాలు. ఇంత డబ్బు పోసి చూస్తున్నందుకు కనీసం కొత్త కథలైనా వస్తున్నాయా అంటే అదీ లేదు. డబ్బుకు డబ్బు పోతోంది, క్రియేటివిటీ మాత్రం శూన్యం. ఇదే ఈ వాదనలోని మరో కీలకమైన పాయింట్.
ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు ప్రేక్షకులు ఏం చేస్తారు? ఇక్కడే కథ ఒక పెద్ద మలుపు తీసుకుంటుంది. పైరసీ వైపు చూస్తారు. అయితే ఈ వాదనలో పైరసీని కేవలం ఒక దొంగతనంగా చూడట్లేదు. దాన్ని ఒక నిరసనగా, ఒక ఆర్థిక తిరుగుబాటుగా అభివర్ణిస్తున్నారు.
అవును, ఈ వాదన ప్రకారం పైరసీకి కొత్త అర్థం చెబుతున్నారు. వాళ్ల దృష్టిలో పైరసీ అంటే వినోదం అనేది కొందరికే సొంతం కాదు, అది అందరికీ అందుబాటులో ఉండాలి. ఎప్పుడైతే అది సామాన్యుడికి అందనంత ఖరీదైపోతుందో అప్పుడు దానికి వ్యతిరేకంగా ఉపయోగించే ఒక ఆయుధమే పైరసీ. ఇదొక ఆర్థిక నిరసన రూపం.
ఈ అసంతృప్తి ఏ స్థాయికి వెళ్ళిందంటే ఆ వాదన చేసిన వ్యక్తి తన వ్యక్తిగత ధిక్కారాన్ని బహిరంగంగానే చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, మా దగ్గర ఆర్థికంగా దోచుకోవడానికి ఇంకేమీ మిగల్లేదు, అందుకే మా పర్సనల్ డేటా పైరసీ సైట్లకిచ్చినా మాకు భయం లేదు అని. అంటే కోల్పోవడానికి ఏమీ లేదన్నంత తెగింపులోకి వచ్చేశారు ప్రేక్షకులు.
ఒక వ్యక్తి నిరసనగా మొదలైన ఈ ఆలోచన ఇప్పుడొక సామూహిక ఉద్యమం వైపు అడుగులు వేస్తోంది. ఈ తిరుగుబాటును చట్టబద్ధం చేస్తే ఎలా ఉంటుంది అనే ప్రశ్నను ఈ వాదన లేవనెత్తుతోంది.
ఇది మామూలు విషయం కాదు. ఈ ఉద్యమానికి దాదాపు 70% మంది ప్రేక్షకుల మద్దతు ఉంటుందని ఈ వాదనకర్త చాలా ధైర్యంగా చెప్తున్నారు. ఇది నిజమో కాదో పక్కన పెడితే జనాల్లో ఈ అంశంపై ఎంత బలమైన అభిప్రాయం ఉందో వాళ్లు నమ్ముతున్నారనేదే ఇక్కడ స్పష్టమవుతోంది.
మరి ముందుకెళ్లే దారేంటి? వాళ్లు ప్రతిపాదిస్తున్న మార్గం ఇది. మొదటిది, అందరూ కలిసి ఈ వ్యవస్థను ప్రశ్నించాలి. అలా సామూహికంగా ఒత్తిడి పెంచితే ప్రభుత్వం కూడా తలవొగ్గి పైరసీని చట్టబద్ధం చేసే అవకాశముందని నమ్ముతున్నారు. ప్రజాశక్తి ముందు ఏదీ నిలవదని చెప్పడానికి ఉదాహరణగా నేపాల్లో సోషల్ మీడియా బ్యాన్ ఇష్యూని కూడా గుర్తుచేస్తున్నారు.
సో ఈ మొత్తం విశ్లేషణ మనముందు ఒకే ఒక్క పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. ఒకప్పుడు కేవలం వినోదాన్ని ఆస్వాదించే ప్రేక్షకులు ఇప్పుడు అదే వినోద వ్యవస్థపై తిరుగుబాటు చేసేవాళ్లుగా మారితే అప్పుడు ఏం జరుగుతుంది? దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి? ఇది నిజంగా అందరూ ఆలోచించాల్సిన విషయం.